Welcome to N S five news. B R Ambedkar welfare association ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్ మహేందర్, జనరల్ సెక్రటరీ గడ్డం గణేష్, టీజర్ గడ్డం Vishnuprasad, working president A R Yadagiri, C Satyanarayana, S Santosh Kumar, vice president G Srinivasarao, R Surender, B Madhu, joint secretary B M Prabhakar, B Krishnakumar, P Venkat, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
కష్టపడి రాజ్యాంగాన్ని రాయడం అని జరిగింది. ఆ రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయాలని చెప్పే శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులన్నింటినీ కూడా ఓడించవలసిన అవసరం.
నా పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్. ఈరోజు విశ్వరత్న, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ పితామహుడు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు తుకారాం గేటు దగ్గర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగినది. మరి ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరివాడు, ఒక్కరివాడు కాదు. ఓ- ఓన్లీ దళితులకు మాత్రమే అంబేద్కరు దేవుడు కాదు. ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై లక్ష కోట్ల జనాల యొక్క అందరికి సంబంధించిన వాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల్లో తన అహర్నిశలు నిద్రాహారాలు లేకుండా మరి రాజ్యాంగాన్ని రచించి పెట్టారు. ఈ రాజ్యాంగము అతిపెద్ద రాజ్యాంగము, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి రాజ్యాంగము మన దేశంలో ఉన్నది. కాబట్టి ఆ రాజ్యాంగంలో మరి S C, S T, B C, minority, O B C, రెడ్లకు, దొరలకు ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగంలో హక్కులను పొందుపరిచారు. మరి ఆ హక్కులను మనము అన్ని విధాలుగా ఉపయోగించుకుంటున్నాము. ఈరోజు మనము స్వేచ్ఛగా తిరుగుతున్నాము, స్వేచ్ఛగా బతుకుతున్నాము, స్వేచ్ఛగా మాట్లాడుతున్నామంటే ఆ హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించారు. మరి ఆ రాజ్యాంగానికి విఘాతం కల్పిస్తున్నటువంటి కొన్ని శక్తులు, కొ- కొంతమంది మతోన్మాద శక్తులు, మరి అగ్రకుల రాజకీయ పార్టీలు చేసినటువంటి కుట్రలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క వైఖరి మానుకోవాలి. రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నటువంటి మరి రాజకీయ పార్టీలకు గుణపాఠం చెప్పాలి. ఓటు ద్వారా వాళ్ళ గుణపాఠం చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఏదైతే రాజ్యాంగం ఉందో మరి ఆ రాజ్యాంగము కూలిస్తే గాన మనకు హక్కులు ఉండవు, తిరిగే హక్కు ఉండదు, మనం బ్రతికే హక్కు ఉండదు, మాట్లాడే హక్కు ఉండదు, జీవించే హక్కు ఉండదు. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మనం అందరం కూడా ఐకమత్యంగా అయ్యి మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మిగతా వర్గాలు అందరూ కూడా కలుపుకొని మరి వాళ్లకు బుద్ధి చెప్పే రోజులు మన ముందర ఉండవి. లోక్సభ ఎన్నికల్లో మరి రాజ్యాంగాన్ని మార్చాలనుకునే శక్తులను మరి ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఉందో, మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వాన్ని మనం ఓడించాలి. ఒక్క సీటు రాకుండా కూడా మనం ఓడించాలి. ఎందుకంటే మరి వాళ్ళు అనుకున్నటువంటిది రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటారు. వాళ్ళ యొక్క కుట్రలను భగ్నం చేయాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. రాజ్యాంగాన్ని రక్షించుకుంటేనే మన భావితరాలకు బాటలు వేసినట్లయితుంది, మన పిల్లల భవిష్యత్తు కోసము మనం బాటలు వేసినట్లయితుంది. మన పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మనం రాజ్యాంగాన్ని మార్చకుండా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కాపాడుకొని రిజర్వేషన్ పెంచుకుంటూ విద్యా, ఉద్యోగ, రాజకీయాల్లో, ఆర్థిక, సామాజిక రంగాల్లో మరి ముందుకు వెళ్ళవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారానే ఈరోజు ప్రధానమంత్రి అయినాడు, రాష్ట్రపతి అయినారు, ముఖ్యమంత్రి అవుతున్నారు. మరి గ్రామ స్థాయి నుంచి, వార్డు మెంబర్ నుంచి ఒక ప్రధానమంత్రి వరకు కావాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు ద్వారానే ఈరోజు మరి రాజకీయ రంగం రంగంలో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై భీమ్, జై.